ఆగండి, గాలి ఆటలేదు, గాలి ఆటలేదు కదా. ఏసీలోంచి దిగిన వాళ్ళకి ఎండలో పెడితే బాగోదు కదా.
కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది ఆంధ్రప్రదేశ్లో, ఎన్డీఏ ప్రభుత్వం. మనకు కొద్దిగా టైం ఇవ్వాలి. మనం మనం టైం ఇవ్వకుండా ఆ ప్రభుత్వం మీద ఇరవై నాలుగు గంటలు నిందలు వేసుకుంటూ ఉంటే ఏ ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. సో ఇది పదవిలో రావాలనుకునే వాళ్ళు, పదవిలో మళ్ళీ రావాలనుకునే వాళ్ళు ఓపిక ఉండాలి. ప్రజా సమస్యల మీద ముందు తీసుకోపోవాలి. ప్రతి ఒక్క విషయానికి ఏదో ఎదురు చేయటం, మేము పదవిలో రాలేదు ఎదురు చేయటం అనే పంతాతో పోతే అది మంచిది కాదు. ఇప్పుడున్న ప్రభుత్వాలు మేలు చేయాలని ముందుకు వెళ్తున్నది. గత ప్రభుత్వాలు తప్పులు చేసి ఉండేవి దృష్టిలో పెట్టుకొని సరిదిద్దుకొని ముందుకు వెళ్తున్నారు. అది బీజేపీతో అలయన్స్ ఉన్నది. మనకు దేశంలో ఆల్ ఇండియా లెవెల్లో బీజేపీ ఉన్నది. స్టేట్ లెవెల్లో మనకు చంద్రబాబు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కలిసి చేస్తున్నారు. అన్నీ మనకు మంచిగా జరుగుతాయి. మీరు చూసే ఉంటారు బడ్జెట్లో కూడా మనకు ఎంత ప్రాధాన్యత వచ్చిందని. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు విపరీతంగా పెరుగుతాయి. ఇండస్ట్రీకి ఎనలేని అవకాశాలు కల్పించే దిశలో మోదీ గారు వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు దాన్ని కేంద్ర ప్రభుత్వంతో ఎన్ని విషయాల్లో వాళ్ళ నుంచి లబ్ధి పొందాలో అన్ని విషయాల్లో ముందుకు వెళ్తున్నారు. ఒక రెవల్యూషన్ వస్తుంది, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వస్తుంది. అలాగే అగ్రికల్చరలిస్ట్ కూడా నిత్యము పవర్ అవైలబిలిటీ ఉండే విధంగా, అంటే జనరల్గా ఒక six to eight hours availability వాళ్ళకు కరెక్ట్గా వచ్చిందంటే వాళ్ళంతా సంతోషపడే వాళ్ళు ఉండరు. ఆ రెగ్యులర్గా పవర్ అవైలబిలిటీ ఎక్కడ ట్రిప్ కాకుండా పవర్ అవైలబిలిటీ ఉండే విధంగా ఎలక్ట్రిసిటీ రంగంలో కూడా చంద్రబాబు గారు ముందుకు వెళ్తున్నారు. సో ఇక్కడ రైతులకు, ఇక్కడ పారిశ్రామిక కార్మికులకు మేలు చేసే విధంగా, ఉద్యోగ అవకాశాలు కల్పించే ఇచ్చే విధంగా, ఉపాధి కల్పించే విధంగా ముందుకు వెళ్తున్నారు. వారిని మనం సహకరించాలి. వారిని ఎంత సహకరిస్తామో అంత అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. దేశంలో ఎక్కడ వెళ్ళినా జగన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, ఇంకే ప్రభుత్వాలు ఉన్నప్పుడు కానీ, ద కిరణ్ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, దేశంలో ఎక్కడ వెళ్ళినా చంద్రబాబు గారి ఘనత, ఆయన పరిశ్రమ కానీ అగ్రికల్చర్ కానీ విప్లవం మాదిరిగా తీసుకొని ముందుకు వెళ్తాననే ఖ్యాతి అక్కడ ఉండే ఐఏఎస్ ఆఫీసర్లకు కానీ, అక్కడ ఉండే పారిశ్రామికవేత్తలు కానీ, నార్త్ ఇండియాలో ఉండే పారిశ్రామికవేత్తలు కానీ ఎనలేని వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఉన్నది. కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ని ముందుకు తీసుకునే లెవెల్లో చంద్రబాబు గారు వెళ్తున్నారు.